నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరుగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ప్రకాశం జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ప్రజలందరూ కలిసి ప్రజానాయకుడు, ప్రజల కోసం అందుబాటులో ఉండి ప్రజల కోసం పోరాటం చేసే వ్యక్తి మా ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒంగోలులో చుండూరు రవి గారి ఆధ్వర్యంలో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా సుమారుగా ఐదు వేల మంది మహిళలందరికీ బట్టల పంపిణీ కార్యక్రమం జగన్మోహన్ గారి పుట్టినరోజు చేస్తున్నాము. మా నాయకుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా ప్రతి పథకాలు కూడా పేదవాళ్ళకు అందించిన వ్యక్తి. ప్రతి ఇంట్లో కూడా ఆయన చేసిన పథకాలు ఇప్పుడు మర్చిపో ఎక్స్సీఎం అయినప్పుడు కూడా మర్చిపోకుండా ఆయన చేసిన పథకాలని పేదవాళ్ళకు అందుతున్నాయి. కాబట్టి మా నాయకుడు మళ్ళా రావాలి, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం మొత్తం బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకున్నారు. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి ఇట్లానే వంద సంవత్సరాలు ఇదే విధంగా పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మా ప్రీతమ నాయకుడు జగనన్న పర్వదినాన్ని, జన్మదినాన్ని ఒక ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి పల్లెలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి పదహారు దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు ఈరోజు జగనన్న జన్మదినాన్ని ఒక పర్వదినంలా ఘనంగా జరుపుకుంటున్నారు. నిజంగా గర్విస్తున్నాం, పదహారు దేశాలలో ఉన్నటువంటి తెలుగువారు జగనన్న జన్మదినాన్ని ఈరోజు జరుపుకోవడం. For the people, from the people అంటారు. ప్రజల కొరకు పుట్టినవాడు, ప్రజల కోసం పుట్టినవాడు, ప్రజల నుంచి పుట్టినవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ప్రజలందరూ కూడా తమ జన్ తన నాయకుడి జన్మదినాన్ని తమ జన్మదినంలాగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. తప్పకుండా అలాంటి ప్రజానాయకుడి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళుతుందని, ప్రజల పక్షాన్ని నిలుస్తుందని, ప్రజల పక్షాన్ని నిలిచి ప్రజా సమస్యలకై పోరాటాలు చేస్తుందని, ఖచ్చితంగా రాబో రోజుల్లో మంచి ప్రజాపాలన అందిస్తుందని తెలియజేస్తూ మా ఒంగోలు పార్లమెంటు నుంచి మా నాయకుడికి మా ప్రజల నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.